హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు కొత్త ఇంకో మోడల్ తీసుకువచ్చినాను. బెస్ట్ లొకేషన్, మనకు బెస్ట్ కారు, మనకు బడ్జెట్కు వచ్చే కారు తీసుకువచ్చిన డిజైర్ కారు. దీనికి ప్రైస్ కూడా వచ్చేసి బెస్ట్ ప్రైస్ ఉంటుంది. ఆన్ రోడ్ ప్రైస్ చెప్తాను. తర్వాత దీనికి ఇంటీరియర్ లోపల కూడా ఎలా ఉందో మోడల్ కూడా మీకు చూపిస్తాను. దీనికి లుక్ వైజ్ కూడా ఈజీగా ఇప్పుడు చూస్తున్నారు కదా, చాలామంది కామెంట్ చేస్తున్నారు సెకండ్ హ్యాండ్లో మనకు మంచి తక్కువ స్పేస్ తీసుకున్న కారు, మంచి స్పీడ్ పోయేది కారు, ఇంకోటి మంచి మైలేజ్ ఇచ్చే కారు తీసుకురండి అన్న అని కామెంట్ చేస్తుండు. ఇప్పుడు మీకు అదే కారు తీసుకువచ్చినాను. లుక్ వైజ్గా సింపుల్ అదే ఉంటుంది, మీకు స్పేస్ కూడా చాలా తక్కువ ఉంటుంది, ఇంకా లుక్ మీకు మైలేజ్ కిలోమీటర్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. ఈ కారు వచ్చేసి డిజైర్ కార్ అన్నమాట. దీనికి బ్యాక్ సైడ్ మొత్తం మీకు చూపిస్తాను, ఒకసారి లుక్ వైజ్ చూసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు ఈ డిజైన్ కూడా నేను చూపిస్తాను. ఇది ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనం సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాను అన్నమాట. సెకండ్ ఓనర్ కార్ ఇది. మనకు స్క్రాచ్ కూడా ఏం కాలేదు, అంత పెద్దగా కూడా కాలేదు. మనకి ఎవరైనా కస్టమర్లు కార్ కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయొచ్చు, మనకు మెసేజ్ కూడా చేయొచ్చు. వాళ్ళకి బెస్ట్ మన బడ్జెట్ కారు మీకు చూపిస్తాను, అది మీరు చూసి తీసుకోవచ్చు. ఇప్పుడు తీసుకువచ్చిన కారు కూడా 2019 మోడలు. మన స్క్రాచ్ కూడా చాలా తక్కువ పడినాయి. మన కలర్ వైజ్ కూడా చూసుకుంటే కూడా మీకు ఓవరాల్గా మీకు మంచి కలర్ ఉంటుంది. మీరు రాండి, ఇక్కడ చూసుకోండి ఒకసారి. టోటల్ ఓవరాల్గా రౌండ్ వ్యూ చేసుకొని చూసుకోండి మీరు. అంత పెద్దగా మనకు ఏం స్క్రాచ్ కూడా కాలేదు. ఆడ ఆడ మేజర్ ఇంకా చాలా 2029 మోడల్ కదా, ఇంకా మామూలే, ఇంకా కొన్ని కొన్ని చోట అయి ఉంటుంది. అంత కాకుండా మనకు డిజైన్గా లుక్ వైజ్గా ఈజీ ఉంటుంది. చూసుకోండి ఒకసారి రౌండ్ చూసుకోండి మీరు. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను మీకు లోపల ఉన్న ఎలా ఉందో 19 మోడల్ ఇది. లోపల కూడా చాలా బాగానే ఉంది. మనం కూడా కొంచెం మాడిఫై చేసుకున్నాము. సీట్లు, కవర్లు, మ్యాట్లు అట్లాంటి చిన్న చిన్న మేజర్ ఉన్న ప్రాబ్లంలో మేము తీసుకున్నాము. మేము దానికి మాడిఫై చేసుకున్నాము. ఇక్కడ వస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్లాట్ ఉంది. మనం ఇక్కడ బాటిల్ పెట్టుకోవడానికి బాటిల్స్, ఇక్కడ మిర్రర్ ఆన్ చేయడానికి, ఆన్ ఆఫ్ చేసుకోవడానికి పైకి కింద చేసుకోవచ్చు. ఇంకా డోర్ విషయం మీకు తెలిసిందే. ఇక్కడ మనం ముందు వస్తే ఇక్కడ మనం హైట్ కూడా మనకు సరిపోయింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల కూడా అంత ఏం కాకుండా డ్యామేజ్ కాకుండా అప్పటి నుండి ఇటనే ఉంది ఇది. దీనికి కూడా ఏం మోడల్ చేయలేదు మనము, ఫస్ట్ నుండి ఈ కలరే ఉంది.
తర్వాత మనం సీటు కాళ్ళు పెట్టుకోవడానికి కూడా గ్యాప్ కూడా ఎక్కువనే ఉంది. ఇది చూస్తున్నారు కదా, గ్యాప్ కూడా ఉంది. మన 5 సీటర్ కార్ ఇది, తక్కువ బడ్జెట్లోనే మీకు వచ్చేస్తుంది. దీనికి ప్రైస్ కూడా నేను లాస్ట్లో మీకు మెన్షన్ చేస్తాను. ఈ కార్ చూసిన తర్వాత నేను మీకు ప్రైస్ అనేది చెప్తాను. ఫస్ట్ ఈ కార్ లుక్ చూసుకోండి ఒకసారి. ఇక్కడ మిర్రర్ వచ్చినాడు ఒకటి, ఇక్కడ పట్టుకోవడానికి, హ్యాండ్ పట్టుకోవడానికి కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు. తర్వాత ఓవరాల్గా ఇక్కడ ఒక సీటు, ఫ్రంట్ సీట్ అన్నమాట. తర్వాత మనం బ్యాక్ సైడ్లో చూద్దాము. చాలా కండిషన్ కార్ ఇది. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, టైర్ కూడా మేము మార్చలేదు, అప్పటి నుండే ఉంది. చాలా మంచి కిలోమీటర్ కూడా మన కస్టమర్లకి ఫస్ట్ ఓనర్ టైర్లే ఇది, అంతా ఏం తిరగలేదు. చూస్తున్నారు కదా, టైర్ డిజైనింగ్ కూడా ఇలా ఉంది. తర్వాత మన పెట్రోల్ వేసుకున్న ట్యాంక్ డీజిల్, ఇది డీజిల్ ట్యాంకు. మన ఛానల్లో కామెంట్ చేసుకోవచ్చు మీరు, నేను చెప్తాను ఏ బడ్జెట్లో. తర్వాత ఇది బ్యాక్ సైడ్, మనకు బ్యాక్ సైడ్ లోపల వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది లుక్ వైజ్గా. మన సీట్లు చూడండి ఎంత కంఫర్టబుల్గా ఉందో. ఇది కార్లు, ఈ సీటు మేము డిజైన్ చేసుకున్నాం అన్నమాట. ఇది మనం మాడిఫై చేసుకున్నాము, అది చెప్తున్నా. ఇది మాడిఫై ఫస్ట్ నుండి ఈ సీట్లు రాలేదు, ఈ కలర్ రాలేదు, కొంచెం పాడుగానే వచ్చినాయి ఇవి, మేము మాడిఫై చేసుకున్నాం. ఇది బ్యాక్ సైడ్ స్పేస్ ఇలా ఉంటుంది, మనం ఈజీగా హ్యాపీగా కూర్చోవచ్చు. ఇంకా స్పేస్ మాత్రం ఎక్కువ, 5 మంది దీనిలో ఈజీగా కూర్చోవచ్చు. తర్వాత మీకు బ్యాక్ సైడ్ డిక్కీ సైడ్ చూపిస్తాను, అది కూడా ఒకసారి చూసుకోండి మీరు. మనము డిక్కీలో వచ్చిన స్పేస్ చూడండి. ఆల్రెడీ మనం బ్యాగులు అవి పెట్టుకున్నా కూడా చాలా పెద్ద స్పేస్ ఉంది కదా, ఇక్కడ కంఫర్టబుల్ స్పేస్ ఉంది. మనకు ఒక బటన్, ఇక్కడ ఒక బటన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తేనే ఇది పైకి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. స్పేస్ కూడా మీరు చూస్తున్నారు కదా, ఎక్కువ స్పేస్, ఎక్కువ బ్యాగులు అది మైలే ఇది కూడా పెట్టుకోవచ్చు. చాలా కార్లకి స్పేస్ ఉండదు. దీనికి స్పెషాలిటీస్ ఏమేమంటే ఎక్కువ ఈ స్పేసు మన బ్యాగులు ఇక్కడ ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా అయినా కూడా మనకు ఈజీగా పట్టేస్తుంది. ఏమైనా మీరు బ్యాగేజ్ ఎక్కువ తీసుకుపోవాలన్నా కూడా ఈ స్పేస్ ఎక్కువ ఉంటుంది. అది దీనికి బ్యాక్ సైడ్ ఇది. తర్వాత మనం చూడండి, ఇది మనం అట్టనే ఇటు అంటనే కిందకి వచ్చేస్తుంది. ఎక్కువ మీరు ప్రెజర్ చేయాల అవసరం లేదు. ఓన్లీ ఇది 2029 మోడల్, ఇది VDI model, ఇది VDI. తర్వాత మీరు ఈ సైడ్ చూస్తున్నారు కదా, మనకు మీరు చూస్తున్నారు కదా, ఓవరాల్గా కార్ చూస్తున్నారు మీరు, ఫస్ట్ నుండే మీకు చూపిస్తున్నాను. అంతా మీకు 19 మోడల్లో ఇంత మంచి క్రాక్ లేకుండా మీకు ఓవరాల్గా ఆల్రెడీ పెయింటింగ్ కూడా అట్టనే, మేము ఏం మోడల్ చేయలేదు, ఒక్కటి కూడా క్రాక్ లేదు. మీరు చూస్తున్నారు. మీకు ఎవరైనా కార్స్ కావాలంటే మనకు కాంటాక్ట్ చేయొచ్చు.
తర్వాత ఇక్కడ వచ్చాక <clears throat> ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మినీ ఆపరేటింగ్ చేసుకోవచ్చు. ఆటోలో పెట్టుకొని మనకు అన్ని డోర్లు హాఫ్ ఆన్ హాఫ్ చేసుకోవచ్చు. లాక్ బటన్ ఇచ్చినాడు. తర్వాత కొన్ని బటన్స్ ఉన్నాయి, అది ఓకే. ఇక్కడ తర్వాత మనం స్టీరింగ్లో వచ్చేసినాం. మనకు లుక్ వైస్ ఇలా ఉంటుంది చూడండి. టోటల్గా లుక్ వైస్ ఇలా ఉంటుంది మనకు, చూస్తున్నారు కదా. కొంచెం సీట్ బ్యాక్ చేసుకుందాం. లుక్ వైస్ ఇలా ఉంటుంది ఫ్రంట్ నుండి. మనకి ఇక్కడ క్లచ్ది, ఇంకా హ్యాండ్ బ్రేకు, తర్వాత మనకు డిస్ప్లే మాత్రం ఇలా ఉంటుంది, చూసుకోండి మీరు. మన కింద వచ్చేసి క్లచ్, బ్రేకు, గేరు ఎంత బాగుందో చూడండి మీరే. ఒక్క డ్యామేజ్ కూడా లేకుండా ఈజీగా ఉంది చూడండి. ఇక్కడ మనకు మేజర్ ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం ఆపరేటింగ్, మినీ ఆపరేటింగ్, ఫోన్ వచ్చినప్పుడు ఫోన్ కట్ చేయడానికి కూడా ఇక్కడ ఉంది. మనం ఫోన్ వచ్చినప్పుడు లిఫ్ట్ చేయడానికి బ్లూటూత్ కనెక్షను, కాల్ లిఫ్ట్ చేయాలో కట్ చేయాలో ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ మోడ్, ఏ మోడ్లో పెట్టుకోవాలన్నా ఆ మోడ్లో అది వెళ్ళిపోతుంటుంది. మీరు డ్రైవింగ్ చేస్తుంటారు స్పీడ్గా, మీరు హైవేలో మీరు డ్రైవింగ్ చేస్తుంటారు, ఒక 60లో ఉంటుంది. మాటికి క్లచ్ బ్రేకు వేయకుండా ఇది మోడ్లో పెట్టుకుంటే చాలు, అదే ఒక లెవెల్లో వెళ్ళిపోతుంటుంది. తర్వాత మనకు ఇక్కడ ఏసీ పాయింట్ వచ్చి రెండు ఏసీ పాయింట్లు ఉన్నాయి. ఇది ఒకటి, ఇక్కడ ఫ్రంట్ వాళ్ళకి రెండు, ఆ లాస్ట్లో ఒకటి, మొత్తం గర్ల్స్ మొత్తం వచ్చేసి 4. ఇది మన ఫ్రంట్, మన స్టీరింగు ఇలా ఉంటుంది. తర్వాత దీనికి ప్రైస్ కూడా, కిలోమీటర్ కూడా మీకు చెప్పేస్తున్నాను. ఇంకా ఇది కిలోమీటర్ వచ్చేసి స్టార్టింగ్లో 35 వస్తుంది దీనికి లీటర్కి. తర్వాత ఇంకా 2029 మోడల్ కదా, మనకు వచ్చేసి ఇది ఇప్పుడు వస్తున్నది 20-23 కిలో మైలేజ్ వచ్చేస్తుంది లీటర్కి. ఇంకా ఈ మోడల్కి ఇంత రావాలన్నా గ్రేటే ఇది. ఇంతవరకు ఏం డ్యామేజ్ కాలేదు, కండిషన్ కార్ ఇది. తర్వాత లుక్ వైజ్ చూస్తున్నారు మీరు, ఆల్రెడీ ఓవరాల్గా చూస్తున్నారు మీరు. బెస్ట్. మీరు చాలామంది కామెంట్ చేసినారు నాకు, ఒక మంచి కార్ తీసుకురావాలి సార్ మీరు అని. ఇది మీ ఇంకా చూసుకోండి, ఫ్రంట్ సైడ్ కూడా చూసుకున్నా కూడా ఫ్లాట్గా మంచి కలర్ కూడా షేడ్ కాలేదు. ఆ మోడల్ కన్నా షేడ్ కాకుండా ఇది బాగుంటుంది, చూసుకోండి మీరు. ఇంకా మన నెంబర్ ప్లేట్ ఇక్కడ ఇంకా సుజుకి ఒక సింబల్ ఉంటుంది మనకు. ఇది మన కారు. ఎవరైనా మనకు కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి కార్స్, బైక్స్ ఏమైనా మన కాడ వచ్చేస్తే మీకు ఆ ఫీచర్స్ నేను చెప్తాను. దీనికి కార్ ప్రైస్ ఆన్ రోడ్ మన షోరూమ్ ప్రైస్ వచ్చేసి 6 lakhs నుండి 10 lakhs వరకు ఉంది showroom price. On road price అయితే కొంచెం ఎక్కువ పడుతుంది. అది మీరు డిజైన్ ఇప్పుడు ఇది 19 మోడల్, ఇంక ఇప్పుడు వచ్చిన 2025 మోడల్ కొత్త ఇంకో డిజైన్ వచ్చింది. ఆ డిజైన్ ఇంకా దీనికన్నా బెటర్ ఫీచర్స్ ఉన్నాయి, అదిగైనా చూసుకోవచ్చు. లేదు మన ఫ్యామిలీకి తక్కువ కారు తక్కువ బడ్జెట్లోనే సింపుల్ సెకండ్ హ్యాండ్ కావాలి అనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేయొచ్చు. వాళ్ళకి నేను సజెషన్ చెప్తాను. మన వాళ్ళకి కూడా కాంటాక్ట్ మీకు ఇస్తాను, వాళ్ళతో మీరు డీల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు లోపల ఉన్న ఇంజన్ కూడా ఎలా ఉంది, నీట్నెస్ ఉందా లేదా, ఏమైనా చేంజ్ చేసినారా, ప్రూఫ్ లైవ్ ప్రూఫ్ మీకు చూపిస్తాను. ఇది ఓపెన్ చేయండి ఒకసారి, మన కస్టమర్లకి చూపిద్దాం. ఇది ఇక్కడ మనకు బటన్స్ ఉంటుంది, ఆ బటన్ కొంచెము క్లిక్ చేస్తేనే మాకు ఆటోమేటిక్ పై లోపల ఉంటుంది ఒక బటను. ఆ బటన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చి బటను ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఓకే, ఈ కొంచెము ఇది అడ్డం వస్తుంది, ఈ మాత్రం ఇలా అంటేనే మనకు పైకి వెళ్ళిపోతాయి. ఇది లాక్ అన్నమాట. చూడండి ఓవరాల్గా మన ట్యాంకు ఇది, మన ఇంజన్ వచ్చేసి కూడా ఎంత నీట్గా ఎంత కూలింగ్గా ఉందో చూస్తున్నారు కదా. ఇది ఫస్ట్ హ్యాండ్ నుండి అట్టనే ఉంది, అట్టనే తీసుకువచ్చినాం. దీనికి ఏం మాడిఫై ఇంతవరకు చేంజ్ చేయలేము మనము, ఎలా ఉందో అలా నడుపుతున్నాం. మైలేజ్ కూడా అట్టనే ఇస్తుంది, బెస్ట్ మైలేజ్ వస్తుంది. ఇది మనం రన్నింగ్ కూడా చేస్తున్నాము, రన్నింగ్లోనే మైలేజ్ కూడా ఎక్కువ వస్తుంది. మీరు ఓవరాల్గా చూస్తున్నారు కదా లైఫ్లోనే మన బ్యాటరీ అయినా ఇంతవరకు చేంజ్ చేయలేదు, ఫస్ట్ ఓనర్ కార్ నుండే ఇట్టనే ఉంది. ఇది ఏది మనం చేంజ్ చేయలేదు, ఇది ఓన్లీ మీకు చూపిస్తున్నాం. మందికి వచ్చే క్వశ్చన్ డౌట్ ఏమంటే ఇంజన్ లోపల బాగుండదు, చేంజ్ చేస్తారేమో అని అట్లాంటి క్వశ్చన్లు ఉంటాయి. లోపల ఉన్న ఇంజన్ కూడా సరిగ్గా ఉండాలని చాలామంది కామెంట్ చేస్తుండ్రు. ఇది కూడా వాళ్ళకి లైవ్గా చూపిస్తున్నాను నేను. చూడండి మీరు లైవ్గా చూస్తున్నారు కదా, ఏమైనా మీకు పార్ట్స్ ఏమైనా అంతా సుజుకి అంతా అదే మోడల్గా ఉంది చూడండి. మనకు డ్యామేజ్ కూడా ఏం కాలేదు, ఫస్ట్ నుండి ఇదే ఉంది, అటనే నడుపుతున్నాం. ఇంతవరకు మళ్ళీ 50 కిలోమీటర్ కూడా మేము యూజ్ చేస్తున్నాం. కస్టమర్ కూడా ఫుల్ సాటిస్ఫై. మీకు కూడా ఇట్లాంటి మంచి కార్ కావాలన్నా కూడా నాకు మెసేజ్ కాంటాక్ట్ కావచ్చు, నాకు మంచి సజెషన్ ఇస్తాను, మంచి డీలింగ్గా మీకు మంచి హ్యాపీగా ఉండే కారు తీసుకుంటా. ఇది మైలేజ్ వస్తుంది మనకు. కారు స్పేస్ కూడా పెట్టుకోవచ్చు. ఇంటికాడ ఒక లుక్ వైజ్గా ఉంటుంది. దీనిలోనే సెన్సార్ మళ్ళీ కొంత మోడల్ ఉంది, అది కూడా మీరు చెక్ చేసుకోండి. కానీ దానికి ప్రైస్ దీనికి ప్రైస్ చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇంకా ఎలా కార్ పెరుగుతుందో అలా ప్రైస్ పెరుగుతూనే ఉంటుంది. సో చాలామంది అంటారు సెకండ్ హ్యాండ్లో చాలు, మన చిన్న ఫ్యామిలీ ఉంది కదా సార్ అని చాలామంది అంటుంటారు. వాళ్ళ కోసం ఇట్లాంటి మంచి కార్ నేను తీసుకువస్తుంటాను. దీనికి ప్రైస్ వచ్చేసి కూడా 5 లక్షలే మనకు. ఇంకా ఎక్కువ కావాలన్నా ఇది 6 lakhs ఉంది, కొత్త కారు ఉంది. ఆన్ రోడ్లో ఇంకా 13-15 లక్షల వరకు పోతుంది. మనకు సెకండ్ హ్యాండ్లో ఇంత మంచి కార్ రావాలన్నా కూడా చాలా కష్టము. అట్లాంటివి 5 lakhsలో డిజైర్ వస్తుందంటే మీరు ఒకసారి ఆలోచించుకోండి, మీరు కనుక్కోండి. తర్వాత మీరు నాకు మెసేజ్ చేయండి. తర్వాత మీకు మంచి కార్ మీకు చూపిస్తాను. ఆల్రెడీ మీకు కార్లు 2 కార్లు మీకు చూపించినాను, చాలామంది లైక్ చేసినారు. పెద్ద కారు కూడా చూపించినాను వాళ్ళకి, పెద్ద ఫ్యామిలీకి పెద్ద కారు చూపించినాను. వాళ్ళు వాళ్ళ బడ్జెట్లో తీసుకోవచ్చు. మీకు ఏ కార్ మోడల్ నచ్చుతుందో ఆ కార్ మోడల్ నాకు కామెంట్ చేయండి. ఆ కార్ మీకు చూపించే బాధ్యత నేను తీసుకుంటాను. తర్వాత ఓవరాల్గా ఇది మీరు ఇంజన్ వైడ్గా కూడా చూసుకున్నారు మీరు. మనం ఇంతవరకు ఏ పార్ట్ కూడా దీనికి చేంజ్ చేయలేదు. ఇది 19 మోడలు, ఫస్ట్ ఓనర్ కార్ నుండి సెకండ్ అటనే ఉంది. మనం కూడా అటనే నడుపుతున్నాం. ఇంతవరకు ఏ డ్యామేజ్ రాలేదు, మనకు ఎక్కడ ఆగేది లే, కారు స్మూత్గా వెళ్తుంది. Customers fully satisfy. అది ఎవరైనా కారు కావాలంటే లైఫ్ కింగ్ ఇండియాకి మెసేజ్ చేయండి. తర్వాత మీ కారు మీకు మంచి బడ్జెట్లో చూపిస్తాను. Thank you.